హాయ్ ఎవ్రీవన్, ఈ రోజు వీడియో NGRI అనమాట. రిక్రూట్మెంట్ జాబ్ మేళా అని చెప్పొచ్చు. జాబ్ రిక్రూట్మెంట్ గురించి మన వీడియో. ఆ మనం అన్ని వెంట వెంట గవర్నమెంట్ కి సంబంధించిన సెక్టార్లో అయినా కానీ ప్లస్ ప్రైవేట్ సెక్టార్ అయినా కానీ మీ ఈ జాబ్స్ మీ మీ ముందుకు నేను తీసుకొస్తూ ఉంటాను. వెంట వెంట రోజుకొక వీడియో పెడుతూ ఉంటాను అనమాట. జాబ్స్ ని బట్టి పెడుతూ ఉంటాను. అంటే సెంట్రల్ గవర్నమెంట్ వచ్చు, గవర్నమెంట్ మన తెలంగాణ గవర్నమెంట్, ఆంధ్ర గవర్నమెంట్ నుంచి ప్లస్ ప్రైవేట్ సెక్టార్ నుంచి కూడా మీకు జాబ్స్ ఎక్కడ ఉన్నవి, ఎలా అటెండ్ అవ్వాలి, దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ ఏంటి, ఎలా చూసుకోవాలి అనేది అన్ని నేను వెబ్సైట్ తో సహా డిస్క్రిప్షన్ లో ఫుల్ గా ఇచ్చేసి మీకు డీటెయిల్డ్ గా చెప్తానండి. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అని అంటే నన్ను అంటే మన ఛానల్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారని నేను అడుగుతున్నాను. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇది NGRI అనమాట, నేషనల్ జియో ఫిజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది, ఇది ఉప్పల్లో ఉంటుంది. ఫుల్ అడ్రస్, వెబ్సైట్ లింక్ అన్ని నేను డిస్క్రిప్షన్ లో ఫుల్ గా ఇచ్చేస్తాను అనమాట. ఇది ఉప్పల్లో ఎక్కడ అనేది కూడా నేను చెప్తాను. దీ ఇది జాబ్ పొజిషన్ ఏంటి అంటే ప్రాజెక్ట్ అసోసియేట్ అనమాట. దీని క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు డిగ్రీ చేసే వాళ్ళు, డిగ్రీ మీన్స్ బీటెక్ చేసే స్టూడెంట్స్ అనమాట. ఆ వాళ్లకు మళ్ళీ ఈ థర్డ్ ఇయర్ లో, థర్డ్ ఇయర్ అంటే ఫోర్త్ ఇయర్ లో, అంటే డిగ్రీ కంప్లీట్ కాని వాళ్ళు ఫోర్త్ ఇయర్ లో కూడా జాబ్ చేసుకోవచ్చు కదా. సో వాళ్ళు కాదు, కంప్లీట్ గా బీటెక్ చేసి అది కంప్లీట్ అయిన వాళ్ళు మాత్రమే ఈ జాబ్ కు అర్హులు అనమాట. దీంట్లో మెయిన్ ఇంకొకటి ఏంటంటే ఎస్సీ ఎస్టీకి ప్లస్ లేడీస్ కి ఆ ఏజ్ అనేది సడలింపు ఉంటుంది. ఆ ఎస్సీ ఎస్టీకి ప్లస్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ అనమాట. ఇక ఓబీసీకి త్రీ ఇయర్స్ ఏజ్ సడలింపు ఉంటుంది. ప్లస్ అంటే ఎవరైతే బీటెక్ కంప్లీట్ అయిన వాళ్ళు ఉంటారో సో వాళ్ళు దీనికి ఆ అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. ప్లస్ ఇంకొకటి ఏంటంటే దీని క్వాలిఫికేషన్స్ అయినా కానీ జాబ్ శాలరీస్ వచ్చేసి మెయిన్ శాలరీస్ వచ్చేసి అసోసియేట్, ప్రాజెక్ట్ అసోసియేట్ పొజిషన్ బట్టి శాలరీ ఉంటుంది. మినిమం అయితే థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది అనమాట. సో ఇందులో జాయిన్ అవ్వడానికి కావాల్సిన సర్టిఫికేట్స్, డీటెయిల్స్ నేను వెబ్సైట్ లింక్ ఇస్తాను కాబట్టి మీరు డీటెయిల్ గా చూసుకోవచ్చు. ఈ జాబ్ మనకి ఎప్పుడు ఇది వాక్ ఇన్ ఇంటర్వ్యూ అనమాట. నేను అడ్రస్ ఇస్తాను కాబట్టి మీరు ఈజీగా వెళ్ళొచ్చు. కాకపోతే ఇంత ముందుగా నేను పెట్టడం ఏంటి అని అంటే మీరు ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి చూసుకుంటే కనుక మీరు ఆ రోజుకి అందరికీ రీచ్ వస్తుంది అని చెప్పేసి అందరికీ వెళ్ళిపోతుంది, ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కాబట్టి నాకు ఈ రోజే అందిన ఇన్ఫర్మేషన్ అనమాట ఇది. సో ఈ రోజే రిలీజ్ చేసింది, నేను వెంటనే పెట్టేస్తున్నాను. ఈ మన యూట్యూబ్ ఛానల్లోనే ఉంది అనమాట ఇది. సో దీనికి కావాల్సిన మెయిన్ మెయిన్ ఏంటి అంటే కంప్లీట్ గా మనకు పైథాన్ వచ్చి ఉండాలి. కంప్యూటర్ కి సంబంధించిన నాలెడ్జ్ ఏంటంటే సి ప్రోగ్రామ్ కూడా చేసి కోడింగ్ ప్రోగ్రామ్ చేసి ఉండాలన్నమాట. సో ఇక ఇందులో ఈ ఈ రెండు క్వాలిఫికేషన్స్ ఉండాలి, ట్రిపుల్ ఈ వాళ్ళకి ప్లస్ ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి. తర్వాత ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. సో వాటి గురించి కూడా నేను డీటెయిల్ గా చెప్తాను. ఈ NGRI గురించి తెలియని వాళ్ళకి ఏంటంటే ఈ భూకం భూకంపానికి సంబంధించింది, ఖగోళ శాస్త్రానికి సంబంధించింది, ప్లస్ మళ్ళీ ఖనిజాలను సర్చ్ చేయడము ఇలాంటిది అనమాట. క్లియర్ గా అందరికీ అర్థమయ్యే భాషలో నేను చెప్తున్నాను. సో అలాంటిది అనమాట. అంటే తెలుగు మీడియం వాళ్ళు ఉంటారు, గవర్నమెంట్ స్కూల్ నుంచి చదివిన వాళ్ళు ఉంటారు. ప్లస్ ప్రతిదీ తెలియాలి అంటే కాదు కాబట్టి నేను ఇలా బిఈ బీటెక్ లో తర్వాత ట్రిపుల్ ఈ చేసిన బిఈ బీటెక్ లో ట్రిపుల్ ఈ చేసిన వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ చేసిన వాళ్ళు, ప్లస్ తర్వాత ఈ ఈఏఐ కోర్స్ చేసిన వాళ్ళు ఇందు దీనికి అర్హులు అనమాట. మెయిన్ వచ్చేసి ఇంకొకటి కూడా ఉంటుంది ఇందులో, B E B Tech electronics and triple E వాళ్ళకి, ప్లస్ ఇంకొకటి ఏంటంటే geo physical and earth science వాళ్ళకి అనమాట. ఇవి నాకు మాత్రం geo physical and earth science వాళ్ళది మాత్రం ఇది కొత్త సబ్జెక్ట్ అనిపిస్తుంది. మిగతాది ఎలక్ట్రానిక్స్ అండ్ ట్రిపుల్ ఈ ఇవన్నీ తెలిసే ఉంటవి మీకు సబ్జెక్ట్స్. సో వీళ్ళు మాత్రం దీనికి మెయిన్ ఇంపార్టెంట్ గా వాళ్ళని తీసుకుంటారనమాట. వాళ్ళకు కొంచెం స్పెషల్ గా ఉంటుంది. సో వాళ్ళని మాత్రం ప్రత్యేకత ఉంటుంది కాబట్టి వాళ్ళు తీసేసుకుంటారు. ఆ ఇంకొకటి ఏంటి అని అంటే దీనికి ఇంటర్వ్యూ వచ్చేసి ఈ రోజు ఫస్ట్ కదండి, లెవెన్త్ రోజు ఇంటర్వ్యూ ఉంది. నేను ఎగ్జాక్ట్ గా చూసి చెప్తున్నాను అనమాట, ఎందుకంటే డీటెయిల్డ్ గా ఉండాలి. మీరు వెబ్సైట్ ఓపెన్ చేసే ముందు నేను ఈ డీటెయిల్స్ ఇవ్వాలి కాబట్టి eleventh December two thousand twenty five అంటే లెవెన్త్ డిసెంబర్ అంటే ఈ రోజు ఫస్ట్ అంటే టెన్ డేస్ ముందు నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు తప్పకుండా హరియప్ అవుతారు, ప్లస్ వీడియోను చూసుకొని మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవుతారు. డైరెక్ట్ గా ఇంటర్వ్యూకి వెళ్ళాలండి, వాక్ ఇన్ ఇంటర్వ్యూ. ఇది ఎప్పుడు ఉంటుందంటే morning eight A M to ten A M వరకే ఉంటుందన్నమాట. అంటే మీరు కనీసము దూరం ఉన్న వాళ్ళైతే వన్ డే బిఫోర్ రావాలి. అంటే I mean వేరే లోకల్ వాళ్ళు, మన లోకల్ వాళ్ళు అయితే ఓకే, వేరే స్టేషన్ వాళ్ళు, అవుట్ ఆఫ్ స్టేషన్ వాళ్ళు మాత్రం మనకు ఆ ఒక రోజు ముందు వచ్చి ఉండడం కరెక్ట్. ఉప్పల్లో ఉంటుంది అడ్రస్ నేను చెప్తున్నాను. ప్లస్ అడ్రస్ కూడా ఫుల్ గా ఇచ్చేస్తాను. ఇది ఎయిట్ టు టెన్ వరకు అయిపోతుంది కాబట్టి మీరు ఒక రోజు ముందు రావాలి. ఇదే లోకల్ వాళ్ళు అయితే సెవెన్ ఓ క్లాక్ వరకు అక్కడ ఉండేటట్టు చూసుకోండి, మీకు ఈజీగా అవుతుంది. ప్లస్ ఇది ప్రాజెక్ట్ అసోసియేట్ ఎందులోనైనా మీరు చేసి ఉన్న వాళ్ళకు కూడా, అంటే టూ ఇయర్స్ చేసిన వాళ్లకు వాళ్ళ కొంచెం స్పెషాలిటీ ఉంటుంది, వాళ్ళని ముందు తీసుకునే ఛాన్స్ ఉందన్నమాట. ఎన్ని జాబ్స్ ఉన్నవి ఏంటి అనేది మనకి ఇంతవరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. సో ఇది మాత్రము eleventh December two thousand twenty five అంటే టెన్ డేస్ ఉంది. ఆ టెన్ డేస్ లో మీ సర్టిఫికేట్స్ ఏమేమి తీసుకెళ్ళాలి, ఒరిజినల్ వన్ ఒరిజినల్ తీసుకెళ్ళాలి. ఒరిజినల్స్ తర్వాత Xerox papers plus one set తీసుకోవాలి. అవి ఎందుకైనా మంచిది, మీరు టూ సెట్స్ తీసుకోండి. ప్లస్ ఒకటి Aadhaar card plus PAN card తీసుకోండి. అవి కూడా అవసరం లేదు, నేను సేఫ్ సైడ్ గా పెడుతూ చెప్తున్నాను. ప్లస్ ఇంకోటి అంటే పాస్పోర్ట్ సైజు ఫోటో ఒకటి తీసుకొని మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి. ఇందులో మనకు స్టార్టింగ్ శాలరీ థర్టీ థౌజండ్ ఉంటుంది. నేను అప్రాక్సిమేట్ గా చెప్తున్నాను. మీరు వెళ్ళగానే హ్యాపీగా జాయిన్ అయిపోవచ్చు. అంటే ఎలక్ట్రానిక్స్ ట్రిపుల్ ఈ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఉంటుంది అని చెప్పాను, ఇంకా ఎర్త్ సైన్స్ వాళ్ళకు కూడా ఉంటుంది అని చెప్పాను కదా. ఇది ఖనిజాలను మనము అన్ని ఇప్పుడు గోల్డ్ కూడా తవ్వకాలలో తీస్తున్నంటే ఏ సైంటిస్ట్లే కదా వాళ్ళు చేసేది. సో అలాంటిది అనమాట ఇది. సో మీరు తప్పకుండా వెళ్ళండి. ఈ వీడియోను చూసిన వాళ్ళు షేర్ చేయండి తెలియని వాళ్లకు. పేరెంట్స్ చూస్తారు, పెద్దవాళ్ళు చూస్తారు, స్టూడెంట్స్ చూస్తారు, జాబ్ అవసరం లేని వాళ్ళు కూడా చూస్తారు కదా. ఓ అవసరం ఉన్న వాళ్ళందరికీ ఇది షేర్ చేయండి. ఒకరికి ఎంప్లాయ్మెంట్ ఇస్తే మనం ఎంతో జీవితాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి నా మోటో ఏంటంటే అందరికీ జాబ్స్ రావాలి. మనకు చాలా ప్రొవిజన్ ఉంది మన హైదరాబాద్ లో, ఎన్నో రకాల మన ఇండియాలోనే చాలా ఉన్నవి, కానీ అందరు అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తున్నారు కదా. సో దానికంటే మన దగ్గర ఇంత అవైలబిలిటీ ఉంది, మీరు అందరు యూజ్ చేసుకోవాలనేది నా మోటో అనమాట. తప్పకుండా నేను ప్రైవేట్ సెక్టార్కి సంబంధించి కూడా వీడియోస్ పెడతానండి. మీకు ఏ జాబ్స్ కావాలన్నా తప్పకుండా కమెంట్ చేయండి. ఇది అన్నమాట ఈరోజు వీడియో. Thank you.